హలో ఏపీ, నమస్కారం. నేను మీ షణ్ముఖ్. రేపటి రోజున అంటే 28వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు అంటే పులివెందుల శాసనసభ్యులైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల పర్యటన రద్దు చేసుకున్నారు. ఎందుకు, ఏ కారణంతో రద్దు చేసుకున్నారు? హిందూ సంఘాల దెబ్బకు భయపడి రద్దు చేసుకున్నారా, లేకపోతే క్రిస్టియానిటీ వల్ల తన మతానికి, తన ఓటుకి, తన ఓటు బ్యాంకుకి ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి పర్యటన రద్దు చేసుకున్నారా? మరి భార్య అయినటువంటి సతీమణి అయినటువంటి భారతీరెడ్డి గారి ఆదేశాల మేరకు పర్యటన రద్దు చేసుకున్నారా అనే అంశంపై ఈరోజు మనతో మాట్లాడడానికి స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్టు డివి శ్రీనివాస్ గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ యువ నాయకులు kirak RP గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్కారం.
నమస్తే.
సార్ డివిఎస్ గారు, తిరుమల పర్యటన ఏ కారణం చేత రద్దు చేసుకున్నారు అంటే ఇక్కడ నేను మూడు కారణాలు చెప్పాను. ఒకటి, భారతీరెడ్డి గారి ఆదేశాల మేరకు రద్దు చేసుకున్నారా, లేకపోతే హిందూ సంఘాల దెబ్బకు భయపడి రద్దు చేసుకున్నారా, లేకపోతే తన మతానికి, తన ఓటు బ్యాంకుకు ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి రద్దు చేసుకున్నారంటే మీరు ఏం చెప్తారు సార్?
జగన్మోహన్ రెడ్డి గత 100 రోజులుగా భయపడుతూనే ఉన్నాడు. ఎందుకు ఇంత భయపడుతున్నాడు? ఓడిపోయినంత మాత్రాన ఇంత భయపడాల్సిన పరిస్థితి ఏంటి? అసలు ఇదేనా జగన్మోహన్ రెడ్డి ఈ పులివెందుల పులి? ఈ రైట్ ఈ టైప్ అతనికి ఇచ్చారు ఏంటి ఎలివేషన్. ఇప్పటికి 15-12 సార్లు బెంగళూరు వెళ్ళిపోయాడు. తాడేపల్లిలో ఉండాలంటే భయం, బెంగళూరు వెళ్తే అక్కడ ఉండలేని పరిస్థితి. మళ్ళా ఇటు వస్తాడు, మళ్ళా అటు పోతాడు, కాలుగాలిన పిల్లిలాగా. ఇవాళ తిరుపతి వెళ్తానన్నాడు, తిరుమల వెళ్తానన్నాడు, వెళ్ళొచ్చు కదా, భయపడ్డాడు. ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి ఏమంటున్నాడు? పొరుగు రాష్ట్రాల నుంచి బీజేపీ వాళ్ళందరూ వచ్చారు, అక్కడ భౌతిక దాడులకి రంగం సిద్ధం చేశారు. నాకు తెలిసి పొరుగు రాష్ట్రాల నుంచి వచ్చింది ఒకే ఒక వ్యక్తి, Charminar BJP contested candidate Madhavi madam. ఆమె ఏదో రైల్లో భజన చేసుకుంటూ వెళ్ళింది. ఏది వెళ్ళి అక్కడ ప్రెస్ మీట్ పెట్టింది. కొండ అలిపిరి అందరితో పాటు తను కూడా కాలినడకన ఎక్కుతూ మైకులాళ్ళు వచ్చి అడిగితే చెప్పింది. కొన్ని ప్రెస్ మీట్లు ఆమె కొన్ని ప్రశ్నలు మాట్లాడింది. డిక్లరేషన్ ఇచ్చి కానీ అడుగు పెట్టడానికి వీల్లేదంది. 18 సార్లు నీ హయాంలో నెయ్యి కల్తీ జరిగిందంటే మరి నువ్వెందుకని ఎన్డీడీబీకి పంపలేదని అడిగింది. అంటే నువ్వు కుమ్మక్కయ్యావా? ఆ ట్యాంకర్లతో నువ్వు కుమ్మక్కయ్యావు కాబట్టే నువ్వు చంద్రబాబులాగా ఎన్డీడీబీకి నువ్వు పంపలేదని ఆమె నిలదీసింది. అంటే జగన్మోహన్ రెడ్డి భయపడ్డాడనేది వాళ్ళు స్పష్టంగా కనపడుతుంది. భయపడే ఆయన పర్యటన రద్దు చేసుకున్నాడు అనేది కనపడుతుంది. ఢిల్లీ నుంచి ఫోన్ వచ్చిందా?
అది కూడా
మోడీ అమిత్ షా ఫైర్ అయ్యారా? అంటే ఢిల్లీలో స్విచ్ నొక్కితే బల్బ్ జగన్ దగ్గర వెలిగిందా? బెయిల్ క్యాన్సిల్ అని భయపడ్డావా? లేకపోతే జైలుకి వెళ్ళాల్సి వస్తుందని భయపడ్డావా? స్పెషల్ ఫ్లైట్ రద్దు అయిపోయింది. అంటే నీకు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి భయం, ఇవాళ హిందూ సంఘాలను చూస్తే భయమా? వారం రోజుల నుంచి నడుస్తోంది అగ్గి రాజుకుంది. తిరుపతి కల్తీ లడ్డు వివాదం, ఆవు నెయ్యి తయారీలో కక్కుర్తి పడ్డాడు, యానిమల్ ఫ్యాట్స్ కలిపాడు. అదొక పెద్ద సిండికేట్. ఏది తను ఏమంటాడు, 6 నెలలకు పర్యాయం ఇది జరుగుతుంది, అది ttd అనేది ఇండిపెండెంట్ బోర్డు కింద అక్కడ టెస్టింగ్ జరిగాయి. ఇక్కడ తిరుపతిలో కల్తీ నెయ్యి టెస్ట్ చేసే ఎక్విప్మెంట్ ఉందా? తిరుపతి ల్యాబ్లో ఆ ఎక్విప్మెంట్ ఉంటే ఇవాళ మరి 22 కోట్లతో ల్యాబ్ కొత్తది ఎందుకు పెట్టాలనుకుంటున్నారు? ఆ ల్యాబ్ నెయ్యి పరీక్ష చేసే ల్యాబ్ ఉండాల్సినటువంటి ఎక్విప్మెంట్ నువ్వు కనీసం వాటికి 75 లక్షలు ఇవ్వటానికి నీకు చేతులు రాదు. నీ పులివెందుల్లో మాత్రం 11 కోట్లతో ల్యాబ్ పెట్టుకున్నావు. నీ నియోజకవర్గంలో పులివెందుల్లో 11 కోట్లతో ల్యాబ్ పెట్టుకుని 10 నెలలుగా దానికి తాళం వేసాం. అదే ల్యాబ్ ఇక్కడ తిరుపతిలో పెట్టుంటే ఆ 11 కోట్లు ఇవాళ ఈ పరిస్థితి వచ్చేదా? అంటే ఒక కుట్ర కావాలని నువ్వు డమ్మీలను చైర్మన్లుగా చేసి అన్య మతస్థుల్ని ttd బోర్డు మొత్తం అప్పజెప్పి ఏ విధంగా టీటీడీని భ్రష్టు పట్టించావో ఇవాళ మొత్తం తిరగబడ్డారు. అసలు నువ్వు అడుగు పెడితే వాళ్ళ ఆగ్రహానికి నువ్వు అసలు బుగ్గి అయ్యే పరిస్థితుల్లో ఇవాళ నువ్వు పర్యటన మానుకున్నావు. మరణం, పాపానికి జీతం మరణం.
మరి ఒకవేళ బైబిల్
పాపం గనక చేస్తే చెల్లించే మూల్యం మరణం. జీతం అంటే మూల్యం. ఎవరు పాపం చేసినా అల్టిమేట్ ఆ జీతం ఏంటి? మరణం అన్నమాట. ఇది భగవద్గీత చెప్పేది అదే, బైబిల్ చెప్పేది అదే, ఖురాన్ చెప్పేది అదే. పాప భీతి మనలో పుట్టించడం కోసం పెద్దలు చెప్పారు ఈ ఇతిహాసాల్లో, పురాణాల్లో. మనం చూసాం, నీ కళ్ళ ముందే ఉంది రాజశేఖర్ రెడ్డి ఉదంతం. ఆయన కూడా ఇలాగే అపచారాలు అదే స్వామివారి పట్ల పాల్పడిన పరిస్థితి ఏంటి? 7 కొండల్ని 2 కొండలు అన్నాడు, కొండల్లోనే ఆయన కలిసిపోయాడని. ఇంత దృష్టాంతం నీ ఇంట్లోనే నీ ముందే ఉంటే అరే ఏంటి ఆ మాత్రం గుణపాఠాలు నేర్చుకోరా? నేను పొరపాటున తిరుపతి జోలికి వెళ్తే, తిరుపతి స్వామివారిని అంటుకుంటే నా పరిస్థితి కూడా ఇలాగే అవుతుందనే భయం లేదా? ఇప్పుడు మా వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చారనో ఏదో చెప్పావు ఇందాక, ఏది సెక్షన్ 30 నోటీస్. bhumana karunakar reddy కూడా అన్నాడు ఏమని, అసలు పోలీస్ యాక్ట్ సెక్షన్ 30 అసలు చరిత్రలో ఉందా, ఎప్పుడన్నా అమలు చేశారా? పోలీస్ యాక్షన్ సెక్షన్ 30 5 ఏళ్లుగా అమలు చేసిందే అది కదా. ఏది అడుగడుగున చంద్రబాబును అసలు రేణిగుంట ఎయిర్పోర్ట్లో నుంచి బయటికే రానిలేదు, ఆయన పవన్ కళ్యాణ్ విశాఖ ఎయిర్పోర్ట్ల నుంచి బయటికే రానివ్వలేదు, యువగళంలో లోకేష్ని అడుగే వెయ్యని లేదు. సెక్షన్ 30 జీవో 1 ఎన్ని మీరు వాడుకున్నారు? ఇవాళ ఎవడికి వాడు నటనలో పోటీ పడుతున్నారు. అసలు వీళ్ళకే ఇవాళ ఒకడు నటరత్న, ఒకడు నట సామ్రాట్, ఒకడు నట సార్వభౌమ. ఎవరు? జగన్మోహన్ రెడ్డి ఎన్టీ రామారావు నటరత్న అనుకుంటాం, అసలు నువ్వే నా ఒక నటరత్నం అయిపోయాడు. bhumana karunakar reddy అసలు పెద్ద నట సామ్రాట్ అనమాట. అతను మామూలుగా నటించాలి, పొద్దున ఒక నటన, ఇప్పుడు ఇంకో ప్రెస్ మీట్ పెట్టి ఇంకో నటనలో జీవించాడు. వాడు అసలు నట సార్వభౌముడు అంబటి రాంబాబు. నువ్వు చూసావు ప్రెస్ మీట్లో. అరే ఇవాళ వీళ్ళు ప్రజల్ని ఎంత అపోహలు సృష్టిస్తున్నారు, పక్కదారి పట్టిస్తున్నారు. డైవర్షన్ పాలిటిక్స్ ఎవరివి? Jaganmohan Reddy diversion politics. కల్తీ నెయ్యి వివాదం నుంచి ప్రజల దృష్టి, భక్తుల దృష్టి మళ్లించడం కోసం నేను వస్తున్నా అని డిక్లరేషన్ వివాదం వచ్చేటట్టు చేశాడు. అంటే ఈ డిక్లరేషన్ వివాదం ద్వారా కల్తీ నెయ్యిని మర్చిపోయే డైవర్షన్ పాలిటిక్స్. డైవర్షన్ పాలిటిక్స్ అతందే కదా పేటెంట్.
kirak RP గారు ఇందాక డివిఎస్ఆర్ చెప్పారు, హిందూ సంఘాల దెబ్బకు భయపడి తను పర్యటన రద్దు చేసుకున్నాడని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి నేను ఇందాక 3 కారణాలు చెప్పాను. మొదటిది భారతీరెడ్డి గారి ఆదేశాల మేరకు, 2 హిందూ సంఘాల దెబ్బకు, 3 క్రిస్టియానిటీ తన ఓటు బ్యాంకుకు అంటే తన మతానికి సంబంధించిన ఓటు బ్యాంకు వల్ల నాకు నష్టం జరుగుతుంది, వచ్చే ఎలక్షన్లో నేను ఏ విధంగా ప్రజల ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో రద్దు చేసుకున్నానంటే మీరేం చెప్తారు?
సార్ ఇది నమస్కారం సార్, మీతో కూర్చోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మొదటగా ఎవరు చెప్పిన పాయింట్ ఒకటి ఏంటంటే, బ్రిటిష్ వాళ్ళు మన దగ్గరికి వ్యాపారం కోసం వచ్చారు. వచ్చి ఏం చేశారు, నిదానంగా వాళ్ళ వాళ్ళని దింపి వాళ్ళ వాళ్ళని దింపి మనం బానిసలుగా పెట్టుకొని ఆడవాళ్ళని చేరపట్టి పూర్తిగా మన ఇండియా మొత్తాన్ని వాళ్ళు కొన్ని సంవత్సరాలు పరిపాలించారు. గాంధీ గారు, భగత్ సింగ్ గారు వచ్చారు. యాజ్ it is British వాళ్ళు ఈక్వల్ టు జగన్మోహన్ రెడ్డి. నిదానంగా క్రిస్టియనిజంని దింపి కొంత కొంతగా విస్తరింపజేస్తూ కొంత కొంతగా విస్తరింపజేస్తూ ఎక్కడ పడితే అక్కడ మన తిరుమల మీద కరుణాకర్ రెడ్డి కావచ్చు, yv subba reddy కావచ్చు, ధర్మారెడ్డి కావచ్చు, జవహర్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరి చేత ఒక్కొక్కటి అంటే మన భారతదేశ పవిత్రమైనటువంటి హిందూ ఆత్మ ఎక్కడ ఉంటుందంటే తిరుమల మీద ఉంది. చాలా విశిష్టతమైంది, చాలా పవిత్రమైంది, చాలా అద్భుతమైనది. అంటే 7 కొండల మీద ప్రపంచ చరిత్రలో ఎక్కడో కూడా శేషాచల అడవులు, అంత భీకరమైనటువంటి విషసర్పాలు, క్రూర మృగాలు ఉండేటి కొండ మీద దాన్ని చెక్కుకుంటూ వెళ్ళి వెంకటేశ్వర ప్రతిష్ఠింపజేసింది కొన్ని లక్షల సంవత్సరాల క్రితం. ఈరోజు కొండ తీసి చెయ్యాలంటేనే సంవత్సరాలు పడుతుంది. అలాంటి ఆ రోజుల్లో చేసిన పవిత్రమైన కొండ మీద చేసి అంత విశిష్ట దాన్ని కూల్చివేస్తే, లేకుండా చేస్తే పూర్తిగా ఇంకా హిందూయిజం అంతమైపోతుంది, దాని ప్లేస్లో మనం క్రిస్టియనిజం పెట్టచ్చు అన్న ఒక దురుద్దేశంతో అతను ఈ ప్లాన్ అమలు చేశాడు తన 5 సంవత్సరాల కాలంలో. ఎట్లా అయితే కరుణాకర్ రెడ్డి చేత, లేకపోతే లోపల అన్నప్రసాదం కానించి, లడ్డు ప్రసాదం కానించి, పరకామణి కానించి, లోపల గాజు బాటిళ్ళు కానించి, లోపల మన కంపార్ట్మెంట్లో కావచ్చు, సర్వదర్శన క్యూ లైన్లో కూడా జైలు జీవితాలు అనిపించారు. ప్రపంచ చరిత్రలో ఒక దేవుని సన్నిధిలో ఉండే కంపార్ట్మెంట్లు క్యూ లైన్లో జైలు జీవితం ఎవరిని అనుభవించారు అంటే తిరుమల కొండ మీద ఉన్నటువంటి భక్తులు ప్రపంచ నలుదిశల. ఇవన్నీ ఎందుకు చేశాడంటే దేవుని యొక్క విశిష్టతని, ప్రతిష్టని, ఆ యొక్క ప్రతిభని, ప్రతిమని, ఆ పవిత్రతని దెబ్బ కొడితే వాళ్ళు ఇంకా మనం ఆ కొండ మీదకి ఎందుకు వెళ్ళడం, పోయినా ఇబ్బందులు పడుతున్నాం, అదేదో ఇంట్లోనే దర్శనం చేసుకుందామంటే కొండ మీద జనాల యొక్క శాతాన్ని తగ్గిస్తే, పూర్తిగా జనాల యొక్క సంఖ్యను తగ్గిస్తే, విడతల వారీగా విడతల వారీగా విడతల అన్ని ఇచ్చాడు కదా 1000 రూపాయలు పింఛను 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు చేసుకొని ఆ విధంగా కట్ చేస్తే ఒక్కసారిగా వాళ్ళు ఎవరూ రారు కాబట్టి మనమే కరుణాకర్ అందరం కలిసి పరదాలు కట్టి లోపల క్రిస్టియనిజం పెడదాం అనుకున్నాడు సార్. బ్రిటిష్ వాళ్ళ పరిపాలన మాత్రంగానే ఆలోచించాడు సార్. 100% ఏంటంటే సార్, రద్దు చేసుకోవడానికి ఒకటి కారణం ఏంటంటే దొరికిపోయాడు, లడ్డూ విషయంలో దొరికిపోయాడు. లడ్డూ శాంపిల్స్ ఎందుకంటే దొరికిపోయాడు అని ఒకటి చెప్తాను సార్. ఉదాహరణ ఏంటంటే ఏ ముఖ్యమంత్రి అయినా లడ్డు విషయంలోనే తప్పు చేస్తుంటే దొరుకుండేవాడు కాదు. అతను కింద నుంచి పులి భయం, కింద నుంచి సామాన్య భక్తుల ఫ్రీ దర్శనం తీసేయడం, పై వరకు చేసినటువంటి ఎంతమంది చేసిన అన్ని తప్పిదాలు జనాలు ప్రత్యక్షంగా చూడడం వల్ల లడ్డూని ఈరోజు విశ్వసించవలసి ఉంటుంది. ఈరోజు లడ్డూలో తప్పు చేశాడని చెప్పడానికి వాళ్ళ మనస్సాక్షి ఏంటంటే ప్రత్యక్షంగా తిరుమల మీద వాళ్ళు చూసిన సాక్ష్యం.
Okay
ప్రతి విషయంలో ప్రతి విషయంలో ప్రతి విషయంలో వాళ్ళు చూసి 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 అలిసిపోయి వాళ్ళు ప్రత్యక్షంగా చూశారు కాబట్టి ఇది కూడా నిజమని నమ్ముతున్నారు. ఇది ఎందుకు నిజమంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పడం, ఒక పార్టీ అధ్యక్షుడు డైరెక్ట్గా ఇన్ని సంవత్సరాలు ఏది డైరెక్ట్గా చెప్పలే, అధికార ప్రతినిధులు చెప్పుండొచ్చు, లేకపోతే నాయకులు చెప్పుండొచ్చు, క్యాబినెట్ మినిస్టర్లు చెప్పుండొచ్చు. ఇదొకటైతే, రెండోది ఈ లడ్డు కూడా ప్రపంచంలో అందరు హిందువులు తిన్నారు. ఇదేంది ఇంత విచిత్రంగా ఉంది, ఏంది ఇంత విడిపోతుంది, ఏంది ఇంత పేవలంగా ఉంది అంటే అలా ఉండబట్టి అది 2019 వరకు బాగుండి 2019 వరకు బాగలేదు కాబట్టి ఇతను ఇలా చేస్తాడు. ఎందుకంటే బాబాయినే చంపిన ఒక పెద్ద దుర్ఘటన సంఘటన ఏదైతే ఉందో అది జనాలు బలంగా నమ్మారు. ఈ రోజుకి ప్రెస్ మీట్ పెట్టి మా బాబాయిని నేను చంపలేదు అని చెప్పలేదు సార్. ఈ రోజుకి నేను మా బాబాయిని చంపలేదు, దయచేసి చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని ప్రజలు విశ్వసించారు, మా బాబాయిని ఎవరు చంపారో దయచేసి మీరు పట్టుకోండి అని ఈ రోజుకి తను చేయలేకపోయినా ఈరోజు ప్రత్యక్ష రాజకీయాల్లో గెలిచినటువంటి చంద్రబాబు నాయుడికి వేడుకోలేదంటే బాబాయినే చంపినోడికి వెంకటేశ్వర స్వామికి విలువ ఉండదు. ఇంకోటి ఏంటంటే వాళ్ళ ఆవిడ కానీ ఆయన కానీ వాళ్ళ పూర్వీకులు కానీ వాళ్ళ బంధువులు కానీ అతను తిరుమలలో పెట్టిన ప్రతి ఒక్కరూ కానీ పూర్తిగా క్రిస్టియన్స్, వాళ్ళు పూర్తిగా క్రిస్టియన్స్. మన మతం మీద విశ్వాసం ఉండదు, మన మతం మీద నమ్మకం ఉండదు. ఇంకోటి అడిగే డిక్లరేషన్, డిక్లరేషన్ అంటే ఏంటి? నాకు దేవుని మీద విశ్వాసం ఉంది, నాకు నమ్మకం ఉంది, నేను క్రిస్టియన్ని, నేను వెళ్తున్నాను అని అన్నా అనుకోండి, క్రిస్టియన్స్ అంతా అతను దూరం పెట్టేస్తారు, పూర్తిగా దూరం పెట్టేస్తారు.
okay
ఎందుకంటే ఆ ఎమోషన్తోనే కొంచెం ఓట్లు వేయించుకున్నాడు ఈ మధ్యకాలంలో.
okay
అదొకటి. రెండోది ఏంటంటే ఇప్పుడు ఆయన ఇంతకుముందు తిరుమలకి వెళ్ళినప్పుడు పూర్తిగా అతను పరిశీలించలేదు సార్, పూర్తిగా పరిశీలించలేదు. ఇప్పుడు పైకి వెళ్తే ఎలా నడవాలో, పవిత్రంగా ఎలా హిందువుగా ఉండాలో, పైకెళ్ళి నడిచి ప్రసాదం తీసుకొని మొక్కు పెట్టుకొని కిందకు వచ్చేంత వరకు ప్రతిదీ హిందూ ధర్మం ప్రకారం చేయాలి.
okay
ఆయనకు అలవాట్లేదు, ఆయనకు అది తెలియదు. అందుకని ప్రతి విషయంలో అతనికి జనాలు అతను చూస్తారు, ఏ పాయింట్లో దొరికిపోతాడు భయంతో అయిపోయాడు.
okay sir. Sir DVS గారు, చంద్రబాబు నాయుడు గారు నిస్సిగ్గుగా అబద్ధాలు ఆడుతున్నారు అని చెప్పేసి అది రికార్డెడ్ ప్రెస్ మీట్లో మాట్లాడారా లేకపోతే లైవ్ ప్రెస్ మీట్లో మాట్లాడారంటే ఏం చెప్తారు సార్?
ఏది తిరుమల తిరుపతి లడ్డూలో కల్తీ ఉందని ఆయన చెప్పడం అబద్ధమా?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అదే అంటున్నారు కదా సార్.
ఆవు నెయ్యి ఈ విధంగా animal fat అని రిపోర్ట్ వచ్చిందని రిపోర్ట్ చేతిలో పెట్టుకుని ఎన్డీడీబీలో ఈక్వేషన్ 3 105 ఉండాల్సింది 19 ఉంది, ఈక్వేషన్ 5 95 ఉండాల్సింది 20 ఉంది, టేబుల్ 2లో అదే పేజీ నెంబర్ 3లో నీకు స్పష్టంగా లాడు అని ఉంది.
అక్కడే సార్ మీరు ఇందాక ఏదైతే మెన్షన్ చేశారో ఎన్డీడీబీ కాఫ్ ల్యాబ్కి దేశంలో అంటే ఇప్పటివరకు తిరుమల చరిత్రలో ఫస్ట్ టైం ఎన్డీడీబీకి ఇవ్వడం ఇది మొదటిసారి.
అబద్ధమా?
కాన్ఫిడెన్షియల్లీ అనే పదాన్ని కూడా నొక్కి ఒక్కానిస్తూ చెప్పడం జరిగింది. మరి సెంట్రల్ అంటే ఈ ఫుడ్ బెంగళూరులో ఉన్నటువంటి సంస్థకు ప్రతిసారి ఇచ్చేవాళ్ళు, ఈసారి ఎందుకు ఎన్డీడీబీకి ఇచ్చారు? మరి తెలుగుదేశం పార్టీ ఆఫీసు నుంచి ఇది ఎలా రిలీజ్ చేస్తారని చెప్పేసి కూడా ఇంత నిస్సిగ్గుగా అబద్ధాలు ఆడుతున్నారు చంద్రబాబు అని చెప్పేసి కూడా ఆయన వ్యాఖ్యానించడం జరిగింది సార్. మరి అది ఏమంటారు సార్ మరి దీనిపైన?
రిపోర్టు వాస్తవమా కాదా?
ఓకే,
రిపోర్టు డమ్మీయా? అది ఎక్కడ రిలీజ్ చేశారు? ఎవరు చెప్పారు? శ్యామలరావు ఎందుకు చెప్పలేదు, చంద్రబాబు ఎందుకు చెప్పాడు అంటారు.
ఎస్ సార్,
ఇప్పుడు చంద్రబాబు చెప్పాడు రిపోర్ట్, చంద్రబాబు ఎందుకు రిలీజ్ చేయలేదు, ఆనం వెంకటరమణారెడ్డి ఎందుకు రిలీజ్ చేశాడు అంటారు. అతను రిపోర్టు రిలీజ్ చేసింది తప్పు అయితే దాని గురించి మాట్లాడు. ఇప్పుడు ఇవాళ నీ హయాంలో 18 ట్యాంకర్లు వెనక్కి పంపానన్నావు. మాధవి మేడం అడిగింది, 18 ట్యాంకర్లు వెనక్కి పంపినప్పుడు నువ్వు శాంపిల్ తీసుకుని ఎందుకు పంపలేదు అని అడిగింది.
ఎస్, లేదు.
ఉందా సమాధానం? జగన్మోహన్ రెడ్డి హయాంలో 18 ట్యాంకర్లు రిజెక్ట్ అయినప్పుడు 18 శాంపిల్స్ ఎందుకని ఏదో ఒక ల్యాబ్కి పంపాలి కదా. ఎన్డీడీబీకి పంపకపోతే ఇంకో చోటకి ఎందుకని పంపలేదంటే దొంగ, దొరికిన దొంగ అన్నాడు కదా మన ఆర్పి, దొంగగా దొరికిపోయాడు, తప్పించుకోవాలని చూస్తున్నాడు.
ఓకే,
ఆ తప్పించుకోవాలని చూడటం కోసం ఏం చేశాడు? ఆవు నెయ్యిని డైవర్ట్ చేయటం కోసం డిక్లరేషన్ తీసుకొచ్చాడు.
ఇంకో మాట కూడా అన్నారు సార్, పామాయిలు ఏవేవో పదాలు వాడడం జరిగింది ఈరోజు ప్రెస్ మీట్.
అమ్మినేని సీతారాం కూడా అంటాడు ఆవు,
ఎస్ సార్, ఆవే కల్తీ చేసిందని ఆయన అంటాడు.
ఇప్పుడు ఆవేదో కోకోనట్ ఆయిల్ తింది, ఆవేదో పామ్ ఆయిల్ తింది, కాబట్టి అప్పుడు వచ్చే పాలల్లో ఫ్యాట్ తేడా ఉంటుంది. పామ్ ఆయిల్ ఆవెందుకు తింటుందిరా నాయన, కోకోనట్ ఆయిల్ ఆవెందుకు తింటుంది అంటే జగన్మోహన్ రెడ్డి ఈ మాటల ద్వారా ఒక బఫూన్గా మారాడు.
ఓకే
వాళ్ళ జగన్ ఒక బఫూన్ అనేది వాళ్ళ ప్రజల్లో బలంగా వెళుతోంది, వెళ్ళింది కూడా.
ఓకే
ఇంకా ఇంతకన్నా ఇంకెంత బఫూన్ అవుతావు? ఒక కమెడియన్గా అతను ఇవాళ ప్రజలు ఇప్పుడు ఏంటి జబర్దస్త్ చూడటం తగ్గిపోయిందంట. ఆర్పీ మానేశాడను మరేమో కానీ జబర్దస్త్ తగ్గి జగన్ ప్రెస్ మీట్లు పెరిగిందంట వ్యూయర్షిప్.
అవును, కడుపుబ్బా నవ్వుకుంటున్నాను నిజంగా, మదర్ ప్రామిస్గా.
ఓకే,
సార్ తమ్మినేని సీతారాం గారు ఉదయం చూసా, సార్ బాగా చెప్పారు, నెయ్యిలో కల్తీ లేదంట, ఆవు పెరిగిన విధానం.
తనే చెప్పాలి అది.
నేను అంటే ఒక స్పీకర్ అతను అందరిని అదుపులో పెట్టాలి, ఒక హుందాతనం ఉండాలి. మనం ఏం మాట్లాడుతున్నాం మినిమం సార్, మినిమం పోయే ముందు ఒక మాట మినిమం మనం వినబడలేదు, మినిమం వెళ్ళేటప్పుడు ఏం మాట్లాడాలో కూడా అవగాహన లేదు. తాగుతున్నారు సార్ వీళ్ళు, రాత్రులు తాగి దిగకుండా హ్యాంగ్ ఓవర్లో మనం ఏం మాట్లాడింది ఒక్కొక్కడికి 5,000 కోట్ల నుంచి 10,000 కోట్లు ఆస్తుంది సార్, వాళ్ళకేం దిక్కు తెలుస్తుంది?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వయసు ఎంతయ్యా? 52 ఏళ్ళు. ఆయన రాజకీయం ఎంత? 15 ఏళ్ళు.
Yes sir,
2009లో ఎంపీగా ఎలక్ట్ అయ్యాడు. ఇతను రాజకీయ ప్రవేశం, రాజశేఖర్ రెడ్డి రాజకీయ నిష్క్రమణ.
okay sir.
3 నెలలు ఫట్, తండ్రి మింగేశాడు. ఏది ఏ ముహూర్తాన్ని ఇతను లోక్సభలో అడుగుపెట్టాడో కానీ 3 నెలల్లో ఆయన పెద్ద ఆయన చనిపోయాడు. ఇప్పుడు ఈ 15 ఏళ్ల రాజకీయంలో నువ్వు మొదటిసారి తిరుపతిలో అడుగుపెట్టింది ఎప్పుడు? నువ్వు వెళ్ళింది 2012లో, అప్పుడు గోలే. 2013లో అప్పుడు ఒక రభస. అంటే నువ్వు అడుగు పెట్టినప్పుడల్లా ఈ డిక్లరేషన్ వివాదం. ఇప్పుడు ఈ 15 ఏళ్ళు తీసే 52లో ఇంకెంత ఉంది? 37 ఏళ్ళు. ఎప్పుడైనా వెళ్ళావా?
లేదు.
జనరల్గా పుట్టెంట్రుకలు అక్కడ దించుతారు హిందూ కనుక అయితే. ఆ బిడ్డను తీసుకెళ్ళి పుట్టెంట్రుకలు, నీ పుట్టెంట్రుకలు మెమ్మ మీ నాన్న దించారా? లేదు. పెళ్లి చేసుకుంటే భార్యాభర్తల్ని అది కొత్త జంటను పంపిస్తారు స్వామివారి దర్శనానికి.
కళ్యాణం,
మీ ఇద్దరు వెళ్ళారా భారతి? నువ్వు మీ తాత వేసిన శుభలేఖలో ఏమనుంది రాజారెడ్డి? వాళ్ళంతా అదే నడుస్తుంది.
పరిశుద్ధ.
పరిశుద్ధ వివాహ మహోత్సవం.
మీరు క్రిస్టియన్, స్పష్టత ఉంది. మీ విమలమ్మే చెప్పింది, మీ మేనత్త. ఆయన ఆన వెంకటరమణారెడ్డి ఇందాక ప్రెస్ మీట్లో చెప్పాడు. ఆమె రాసిన ఆత్మకథలో 100 ఏళ్ల క్రితమే మా ముత్తాత క్రిస్టియానిటీ తీసుకున్నాడు వెంకటరెడ్డి మా జేజ అని ఆమె రాసినప్పుడు మీరు క్రిస్టియానిటీకి బద్దులై ఉండండి, క్రిస్టియానిటీని గౌరవించండి.
Okay sir.
ఇప్పుడు ఇవాళ బైబిల్ని గౌరవించండి. మేము బైబిల్ తీసుకునే వెళ్తుంది ఎక్కడికి వెళ్ళినా కూడా. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు రెంటికి చెడ్డ రేవడవుతున్నాడు. అటు క్రిస్టియానిటీని అవమానిస్తున్నాడు, ఇటు హిందువుల్ని అవమానిస్తున్నాడు.
ఆర్పి గారు, ఇందాక సార్ చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారు మేనత్త అయినటువంటి ఆమె రాసినటువంటి బుక్లో కానీ ఇటు అన్ని దాంట్లోనూ మేము వందల ఏళ్ల క్రితం నుంచే, అంటే వాళ్ళ పూర్వీకుల నుంచే మేము క్రిస్టియానిటీ స్వీకరించామని చెప్పేసి అంటున్నారు.
అవును,
ఒకవైపు ఏమో కర్నూలు జిల్లాకు చెందినటువంటి బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు అతను మా రెడ్డి సమాజ వర్గానికి చెందినటువంటి వ్యక్తి కాదో మొత్తుకుంటున్నాం మేము ఎప్పటి నుంచో, అతను రెడ్డి కాదో అని చెప్పేసి ఆయన అంటున్నాడు.
రెడ్డే కాదు. అవును
ఏంది ఈ కన్ఫ్యూజన్కి మీరు తెరతీస్తారు మరి?
సార్, అది నాకు తెలిసింది ఏంటంటే ప్రత్యేకంగా ఆయన ఒక మనిషి గురించి మనం లోతుగా వెళ్ళి మాట్లాడుతున్నారంటే అది ఎంతో కొంత సాక్ష్యాధారాలు లేకుండా, ఎంతో కొంత దాని మీద పూర్తి విశ్వాసం లేకుండా మాట్లాడరు.
ఇక్కడ ఇంకో విషయం, తులసిరెడ్డి గారు అని చెప్పేసి వేంపల్లికి చెందిన Congress party social media incharge, గతంలో ఆయన రాజ్యసభకు చేశారు, మన అన్నిటికీ చేశారు అన్నీ. ఆయన కూడా ఇదే మాట చెప్పడం జరిగింది, ఆయన రెడ్డి కాదు అని కూడా ఆయన కూడా వ్యాఖ్యానించారు.
అవును, అదేనండి.
మరి ఏమంటారు మీరు?
ఇప్పుడు దాని గురించి వెళ్ళినప్పుడు అది అబద్ధాలని తెలిసినప్పుడు దాన్ని పూర్తిగా పరిశీలించి దాని మీద పూర్తిగా ఒక అవగాహన తీసుకొస్తే మనం మాట్లాడగలం. ఎవరో అనేశారు అని అంటే వాళ్ళు ఏం తప్పుగా అన్నారని కాదు, ఎవరో జగన్మోహన్ రెడ్డి లాగా ఇంట్లో ఆడవాళ్ళ మీదో ఏదో దుష్ప్రచారం చేసి ఆడవాళ్ళని నగ్నంగా డిజిటల్ మీడియాలో చూపించే వ్యక్తిత్వం అనేది తెలుగుదేశం పార్టీలో లేదు. కానీ అది ఎంతవరకు ముందుకెళ్తానన్న అంశం మీద నాకు స్పష్టత లేదు. అంతే కదా సార్?
అంటే ఇప్పుడు వాళ్ళు అన్నది ఎవరు? బైరెడ్డి కావచ్చు, తులసిరెడ్డి కావచ్చు, ఇతను రెడ్డి కాదు కల్తీ రెడ్డి అన్నారు.
అవును అవును
Yes sir.
ఏది కల్తీ రెడ్డి అనే ఆయన మీద ముద్ర, కల్తీ నెయ్యి, ఏది tirupati laddu, ఇవాళ కదా నెయ్యిలో ఆవు నెయ్యిలో మరి పంది కొవ్వు కల్తీ చేశాడనేది, అంటే
అవును అవును అవును
మతాన్ని కూడా కల్తీ చేసినట్టే కదా సార్.
మహాప్రసాదాన్ని కల్తీ, కులం కల్తీ, మద్యం కల్తీ.
అవును అవును అవును
మద్యం కల్తీ,
ఏది మద్యం ఏంటి?
అవును
బూమ్ బూమ్.
అవును
ఎప్పుడన్నా విన్నావా ప్రెసిడెంట్ మెడల్, ఏదో capital, Amaravati, ఈ విధంగా అసలు కల్తీ మద్యం తెచ్చాడు.
Andhra gold, special status.
అవును
ఇవాళ మద్యం కుంభకోణం అదో పెద్ద స్కామ్, 19,000 కోట్లు. ఒక మద్యంలోనే 3,113 కోట్లు ఈ కల్తీ మద్యం బ్రాండ్లు తెచ్చి అతను ముడుపులు వసూలు చేశాడని, డిస్టిలరీలు కబ్జాలు చేసేసి, అంటే అటు కల్తీ మద్యం, ఇటు కల్తీ నెయ్యి, ఇప్పుడు వీళ్ళు అంటోంది ఏంటి అసలు కల్తీ రెడ్డి.
అవును.
ఎందుకంటే ఇవాళ్ళు రెడ్లలోనే చాలా వ్యతిరేకత.
Yes sir.
Jaganmohan Reddy పరిపాలన పైన అసలు సొంత సామాజిక వర్గమే తిరగబడింది.
Yes
అసలు ముసలం పుట్టిందే అక్కడ, నెల్లూరు జిల్లాలోనే ముసలం.
yes.
Vemireddy గారితో స్టార్ట్ అయింది
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డికి అసలు మామూలు అలాంటి అతన్ని తీవ్రంగా అవమానించావు.
వీర విధేయుడు.
ఆనం రామనారాయణ రెడ్డి, అసలు ఆనం కుటుంబం అసలు నెల్లూరు రాజకీయం విడదీయలేం. అలాంటి ఆనం రామనారాయణ రెడ్డిని తీవ్రంగా అవమానించావు. మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి నీకోసం రాజీనామా చేశాడు ఎమ్మెల్యే పదవికి, వాళ్ళ అన్నేమో ఎంపీ పదవికి, అతన్ని అవమానించారు. అంటే వాళ్ళు ముగ్గురు రాజీనామా చేసి పారేసి తెలుగుదేశంలో చేరిపోయారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి, అందరూ ఎవరు వాళ్ళ సొంత సామాజిక వర్గమే ఇతను రెడ్డి కాదని వాళ్ళు డిక్లేర్ చేస్తోందంటే అసలు ఈ కల్తీ అటు కులంలో, ఇటు మద్యంలో, ఇటు నెయ్యిలో పాలన కల్తీ, పరిపాలన కల్తీమయం చేసి పారేశాడు.
చరిత్ర అది. అంతే.
అంటే ఇతను కల్తీనే నమ్ముకున్నాడు. ఏది రేపొద్దున నన్ను మళ్ళా కల్తీ అధికారంలోకి తెచ్చుద్దనా? జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఒక రకంగా భయపడుతున్నాడు.
ఒక అభద్రతా భావానికి లోనవుతున్నాడు సార్. ఇంకా నాకు రాజకీయ సమాధి కట్టేయబోతున్నారు.
ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి ఉన్నాడంటావా? జంప్. ఇవాళ ఏ వారం?
శుక్రవారం.
బెంగళూరు బెంగళూరు పిలుస్తోంది, రా కదిలిరా.
ఎస్.
ట్రీట్మెంటా?
ఓకే,
శనివారం ఆదివారం అక్కడ ఎవరు వస్తున్నారు, ఏ చికిత్స జరుగుతోంది, ఏంటి? బెంగళూరు వెళ్ళిపోయాడా, వెళ్ళలేదా, వెళ్తున్నాడా?
ఇప్పుడు వెళ్ళిపోయి ఉంటాడు.
వెళ్తాడు సార్. ఓకే
అది ఎప్పుడో చేసిన వీడియో సార్, ఇందా టెలికాస్ట్ చేశారు.
భయపడేవాడు నాయకుడు కాదు, భయపడేవాడు పార్టీని నిలబెట్టలేడు, భయపడేవాడు ఇవాళ పాలనకే అనర్హుడు. భయంతో ఇవాళ ఈ తిరుపతి పర్యటన రద్దు చేసుకున్న జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే వలసలు పెరిగిపోయాయి. ఇతన్ని నమ్ముకుంటే రాజకీయ భవిష్యత్ శూన్యమని మనం చూసాం. నిన్న ముగ్గురు చేరిపోయారు జనసేనలో. ఎవరు? సొంత బంధువు బాలినేని శ్రీనివాసరెడ్డి వదిలిపోయాడంటే అతనెవరు, సామినేని ఉదయభాను, ఆ తర్వాత కిలారి రోసయ్య, ఒకే రోజు ముగ్గురు జనసేనలో చేరిపోయారు. మొన్న చూసా ఒకే రోజు నలుగురు. ఏంటి, ఇద్దరు రాజ్యసభ మోపిదేవి రమణరావు, బీడా మస్తాన్ రావు, ఇద్దరు కౌన్సిల్ పద్మశ్రీ బల్లి కళ్యాణ్ చక్రవర్తి. అంటే అటు వలసలు పెరిగిపోయాయి. ఏంటి అసలు ఇతన్ని నమ్ముకుంటే భవిష్యత్తు లేదని దూకేస్తున్నారు.
నెల్లూరులో కార్పొరేటర్లు సార్, నెల్లూరులో కార్పొరేటర్లు 16 మంది
ఆర్పి గారు
మొత్తం నెల్లూరు ఏంటి, విజయవాడ ఏంటి, విశాఖ
ఇందాక
అవును
ఏంటి,
ఆర్పి గారు ఇందాక సారు కల్తీ నెయ్యి, కల్తీ మద్యం, కల్తీ పరిపాలన, కల్తీ కులము, కల్తీ మతము, మొత్తం అన్నీ కల్తీనే, మళ్ళా కల్తీనే నన్ను అధికారం లేక కూర్చోబెడుతుందని చెప్పేసి సార్ ఒక మాట అన్నారు.
అవును అవును
మరి ఒకవైపు ఏమో వలసల పరంపర, అసలు ఏంటి, ఏం జరుగుతూ ఉంది? జగన్మోహన్ రెడ్డి గారిలో ఏమన్నా అభద్రతా భావము, ఇంకా నాకు లేదు రాజకీయంగా, నాకు ఎటువంటి పునరుత్తేజం లేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అని చెప్పేసి ఒక నిర్ధారణకు వచ్చేసారంట.
అవును. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మానసిక వ్యాధితో బాధపడుతున్నాడు. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారు అంతే ట్రీట్మెంట్ గుళికలు కావచ్చు, మూలికలు కావచ్చు ఇట్లా.
దానికే బెంగళూరు ట్రీట్మెంటా?
ఎందుకంటే ఎవరైతే వాళ్ళ నాన్న ఉన్నాడో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఆయన డాక్టర్ వృత్తిలో ఉంటూ ఆయన సహజమైనటువంటి పద్ధతిలో జనాలకు దగ్గరయ్యి ఆయన వేసినటువంటి బీజంతో ఆయన కష్టపడి ఆయన సీఎం అయినాడు. ఈయన ఎలా అయ్యాడు? తండ్రి చావుని జీవంగా పోసుకున్నాడు. రెండోది తండ్రి చావునితో పుట్టినటువంటి ప్రళయాన్ని యూజ్ చేసుకున్నాడు. తండ్రి చనిపోయారు, రాజశేఖర రెడ్డి గారు లేరు, వాళ్ళ అబ్బాయి అయితే బాగుండు అనే ఉద్దేశాన్ని జనాల్లో క్రియేట్ చేసి ఓదార్పు యాత్రలకు వెళ్ళి మొత్తాన్ని క్రియేట్ చేశాడు. అంటే ఫస్ట్ ఎవరైతే నిజాయితీగా కష్టపడి సీఎం అయినారో ఆయనకు తెలుసు లోటుపాట్లు, ఎవరితో ఎట్ట మాట్లాడాలని. ఈయన కేవలం అప్పటి వరకు రాజకీయాల్లో లేని అయితే ఉండేట్టున్నాడు, ఎంపీగానే ఎదురున్నట్టున్నాడు, అది ఓకే. కానీ ఒక్కసారిగా తండ్రి చావుని అడ్డు పెట్టుకొని జనాల యొక్క ఎమోషన్స్ ఆడుకొని వాళ్ళ నాన్నగారి పేరు చెప్పుకొని వచ్చాడు కాబట్టి అతను
ఎగ్జాక్ట్లీ ఇక్కడే ఒక జర్నలిస్ట్ జగన్మోహన్ రెడ్డి గారిని ఇదే మాట అడిగారు ప్రెస్ మీట్లో.
అవును అవును
ఏమని అడిగారంటే, జగన్మోహన్ రెడ్డి గారు మీ పార్టీ నుంచి సీనియర్లు అంతా వెళ్ళిపోతున్నారు ఆయన అడిగితే, యా సీనియర్లు పోతున్నాడప్ప, ఏమవుతుంది, పోతే పోని ఇంకోరు వస్తారు అని చెప్పేసి వ్యాఖ్యానించడం జరిగింది.
పోతే పోనీ ఇంకొకరు వస్తారు. అవును, ఇంకొకరు రారు.
మరి మీరేమంటారు దానిపైన?
జీవితంలో 2029లో నాకు తెలిసి 4 సీట్లు వస్తాయి సార్. నేను ఈరోజు చెప్తున్నా, మీరు రాసుకోండి.
ఓకే
జగన్మోహన్ రెడ్డికి 4 సీట్లు వస్తాయి. ఇది 40% అయితే 60% అప్పటికి పార్టీ ఉండదు.
ఓకే
200% నేను చెప్తున్నా, అంటే 40లో 60 అంటున్నాను, నా నమ్మకం ప్రకారం చెప్తున్నా. 100% జగన్మోహన్ రెడ్డి పార్టీ ఉండదు.
ఓకే
తన మానసిక స్థితికి పిచ్చోడైపోతాడు, తన మానసిక స్థితికి పిచ్చోడైపోతాడు.
ఓకే
త్వరగా అతని గురించి తెలుసుకోవాలి, త్వర త్వరగా. ఇప్పుడు షిప్ ఉంది, ఒక బొక్కబడి నీళ్ళు వెళ్తూ ఉన్నాయి, ఆ నీళ్ళు పైకి వస్తున్నాయి. ఆ నీళ్ళు బాగుంటే ఏం చేయాలి? ఇంకో బొక్క పెడతావా? అది బొక్కేగా. అంటే ఈ నీళ్ళు ఎటు పంపిస్తావు, ఆ నీళ్ళు మళ్ళీ పైకి వస్తాయి కదా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక మానసికమైనటువంటి మానసిక రోగి.
ఓకే.
కాబట్టి నేనేమంటానంటే 100% 2029 వరకు పార్టీ కూడా ఉండదు.
ఓకే
ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఈ రోజు వరకు ఓడిన పొలిటీషియన్స్ ఉన్నారు, గెలిచిన పొలిటీషియన్స్ ఉన్నారు, పార్టీలు మారిన వాళ్ళు ఉన్నారు, పథకాలు పెట్టేవాళ్ళు ఉన్నారు, పెట్టలో ఇంతమంది ఉన్నా కూడా ఇంత జోకరు, ఇలాంటి బఫూన్ సీఎం భారతదేశ చరిత్రలో లేడు.
ఓకే
ఈ రోజు వరకు భారతదేశ చరిత్రలో ఇలాంటి జోకరు, ఇలాంటి బఫూను ఎంతవరకు భారతదేశ చరిత్రలో లేడు. ఎక్కడైనా ఎవరైనా నువ్వు ఒక సీఎం అయినావంటే మూడు మతాల్ని ఒక తండ్రిలా భావించగలిగే శక్తి నీలో ఉండాలి. ఇది క్రిస్టియన్, నేను ఒక తండ్రి వాళ్ళకి, హిందువులు నేను తండ్రి అంటే అలాంటి మనస్తత్వం ఉన్న వ్యక్తే సీఎం అవ్వాలి.
okay
అలాంటి వ్యక్తిత్వమే సీఎం హోదా. అతనికి ఏముంది అంత పిల్ల చేష్టాలు. నేను క్రిస్టియన్ని ఏ దేశంతో ఒప్పుకున్నాడు 2000 కోట్లకు 3000 కోట్లకు ఇండియాలో ఉన్న ఆంధ్రప్రదేశ్ని క్రిస్టియన్స్గా మార్చేస్తాను. నీకు తెలుసా, 195 దేశాల్లో 100 దేశాలకు పైగా క్రిస్టియన్ దేశాలు ఉన్నాయి. ఏ దేశంతో ఏ దేశం అంటే ప్రపంచం మొత్తం ఈర్ష్యపడే దేవుడు ఎవరన్నా ఉన్నా అంటే కలియుగ దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి. ఎవరితో ఒప్పందం కుదుర్చుకున్నాడో, ఏ లక్ష కోట్లతో, ఏ దేశంతో. ఇప్పుడు కొంతమంది క్రిస్టియన్లోకి వెళ్తుంటేనే ఇల్లు కట్టిస్తున్నారు, వాళ్ళ సపరేట్గా పింఛన్లు ఇస్తున్నారు, వాళ్ళ సపరేట్గా వాళ్ళ ఉద్యోగాలు ఇప్పిస్తున్నారా లేదా సార్? ఇప్పిస్తున్నారు కదా సార్. నువ్వు క్రిస్టియానిటీలోకి రా, 1,00,000 రూపాయలు డబ్బులు ఇస్తాం, ఇల్లు కట్టిస్తాం అని చెప్తున్నారా లేదా? అలాంటిది ఒక వ్యక్తి క్రిస్టియానిటీలోకి వెళ్తేనే ఇన్ని చేస్తున్నారంటే పూర్తిగా వెంకటేశ్వర స్వామి కొండ మీద వెంకటేశ్వర స్వామిని పూర్తిగా నాశనం చేస్తే నాకు 1 లక్ష కోట్లు ఇస్తారని ఒప్పందం కుదుర్చుకున్నాడేమో, అందుకే మరి ఇంత గట్టిగా ప్రయత్నిస్తున్నాడేమో అనేది నా యొక్క సందేహం. ఇది 100% నిజం.
okay
190 దేశాల్లో 100 దేశాలకు పైగా క్రిస్టియన్ దేశాలు ఉన్నాయి. ఏ దేశంతో అంటే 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 పెద్దది కదా సార్, 7 కొండల మీద ఉండే కలి వెంకటేశ్వర స్వామికి ప్రపంచ నలుముక్కలో ఉండే కోట్ల మంది జనాలు వచ్చేసి ఇక్కడ దేవుని మొక్కుంటారు. అలాంటి ఈర్ష్యపడే వెంకటేశ్వర స్వామి మీద ఏ దేశానికి డబ్బులు ఇచ్చి, ఏ దేశానికి అంటే ఏ దేశం దగ్గర కుమ్మక్కై, ఏ దేశం దగ్గర కోట్లు తీసుకొని దాన్ని తాకట్టు పెడుతున్నాడు అనేది దాని మీద కూడా కొంచెం విచారణ జరగాలి.
అంటే కేంద్ర ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టాలి.
ఖచ్చితంగా చెప్తున్నా, నాకు తెలుసు సార్ 195 దేశాల్లో నా 100 దేశాలు పైనే ఉన్నాయి. ఇది నేను చెప్తున్న క్వశ్చన్, ఇది
ఆర్పి అనేది ఏంటంటే ప్రధాని మోడీ, హోంశాఖ మంత్రి అమిత్ షా దీనిపైన దృష్టి పెట్టాలా.
100%.
ఈయన తిరుమల తిరుపతిని ఏదో ఒక క్రైస్తవ దేశంతో కుమ్మక్కై ఈ విధంగా చేస్తున్నాడనే ఆ శంక, అనుమానాలు, సందేహాలు ఇవాళ హిందూ అందరిలో ఉన్నాయి. ఒక ఆర్పి అనటం కాదు.
అవును అవును,
ఇప్పుడు ఆయన ఇవాళ ప్రెస్ మీట్లో ఏమంటున్నాడు, దైవ దర్శనానికి వెళ్తామంటే అడ్డుకునే ప్రయత్నం చేయడం దేశంలో ఎప్పుడైనా జరిగిందా? నువ్వు వెళ్తోంది దైవ దర్శనానికైనా? జగన్మోహన్ రెడ్డి దైవ దర్శనానికి వెళ్ళేవాడైతే 100 రోజుల ముందు ఎందుకు వెళ్ళా? నువ్వు దైవ దర్శనమే నీ యొక్క చిత్తశుద్ధి అయితే కొన్నాళ్ళు వెళ్ళు, ఇప్పుడే ఎందుకు వెళ్తాం? ఒకవైపు అంత తిరుగుబాటు, ఒకవైపు ఇంత ఉద్రిక్తత పరిస్థితులు మామూలుగా లేవు. ఎక్కడ తిరుపతి అగ్గి రగిలినట్టు రగులుతుంది. తిరుపతి ఒకటే కాదు కదా, అసలు మొత్తం దేశమంతా ఇవాళ నిన్ను గోరఖ్పూర్ ఎంపీ అన్నాడు. ఏమని? ఒకటే మాట, రవికిషన్ ఏమన్నాడు? శాస్త్రాలు కాదు శస్త్రాలు ధరించండి అన్నాడు.
అందరూ అన్ని రాష్ట్రాలు, హిందూ సంఘాలు, బజరంగ్ దళ్ అన్ని శస్త్రాలు ఇవాళ జగన్మోహన్ రెడ్డి మీద ఎక్కువ పెడితే ఇప్పుడు నువ్వు వెళ్ళింది ఎందుకు?
Political event, yes, political ఈవెంట్గా మార్చడానికి.
రెచ్చగొట్టడానికి కదా. అతను ఏమంటాడు ఇంకా ఇప్పుడు మాట్లాడుతూ ఇంకో మాట అన్నాడు, మాజీ సీఎంకే ఇలాంటి పరిస్థితి ఉంటే మిగతా వారి పరిస్థితి ఏంటి అన్నాడు. అటన్ అవుతాడు ఇప్పుడు మాజీ సీఎంకే ఇలాంటి పరిస్థితి ఉంటే మిగతా వారి పరిస్థితి ఏంటి? ఎవరు తెచ్చుకున్నారు ఈ పరిస్థితి? కిరణ్ కుమార్ రెడ్డి మాజీ సీఎం, ఆయనకి ఏమన్నా ఇలాంటి పరిస్థితి ఎప్పుడన్నా ఎదురైందా?
అవును అవును అవును
ఎంతమంది మాజీ సీఎంలు లేరు? ఇప్పుడు కేసీఆర్ మాజీ సీఎం, తెలంగాణకు మాజీ సీఎం.
అవును అవును
రేపు ఆయన వెళ్ళాడు అనుకో, కవిత్తో తీసుకుని వెళ్ళొచ్చు, ఆమె జైలు నుంచి వచ్చింది కదా, కూతురుతో రేపొద్దున దర్శనానికి వెళ్ళొచ్చు, వెళ్ళే ఉంటారు.
అవును అవును
ఆయనకు వచ్చింది ఈ పరిస్థితి. ఎంతమంది మాజీ సీఎంలు లేరు దేశంలో? ఇప్పటికి మాజీ సీఎంలు 400 మంది ఉన్నారు.
అవును
ఎవరికీ లేని పరిస్థితి నీకు ఎందుకు వచ్చింది?
అవును
నువ్వు స్వయంకృత అపరాధం, నువ్వు చేతులారా చేసుకున్నావు, స్వామివారితో పెట్టుకున్నావు. నీ అకౌంట్ కూడా స్వామివారే సెటిల్ చేస్తాడు అంటున్నారు.
అవును
మనం కాదు, ముఖ్యమంత్రి చంద్రబాబే అందరి అకౌంట్లు సెటిల్ చేసేది స్వామివారే అంటున్నారు.
Yes sir.
అవును
ఇప్పుడు స్వామివారే జగన్మోహన్ రెడ్డి పర్యటన అకౌంట్ కూడా సెటిల్ చేశాడు.
అంతే కదా సార్.